నమస్కారం, విజన్ టుడే న్యూస్కు స్వాగతం.
ఎలక్షన్స్ కోసం మన డిస్ట్రిక్ట్లో ఉన్న పోలీస్ ఫోర్స్ కాకుండా మనకి సెంట్రల్ ఆర్మ్డ్ పోలీస్ ఫోర్సెస్, ఇంకా బయట వేరే డిస్ట్రిక్ట్స్ నుంచి police forces and AP elections కోసం మన డిస్ట్రిక్ట్లో ఉన్న పోలీస్ ఫోర్స్ కాకుండా మనకి సెంట్రల్ ఆర్మ్డ్ పోలీస్ ఫోర్సెస్, ఇంకా బయట వేరే డిస్ట్రిక్ట్స్ నుంచి పోలీస్ ఫోర్సెస్ అండ్ ఏపీఎస్పీ కూడా వస్తాం జరిగింది. ఇవన్నీ పోలీస్ ఫోర్సెస్ పెట్టుకొని మనం క్రిటికల్ పోలింగ్ లొకేషన్స్ అన్నిట్లో కూడా సిఏపిఎఫ్ హాఫ్ సెక్షన్ డిప్లాయ్ చేశాము. అన్ని పోలింగ్ పార్టీస్తో పాటు ఆర్మ్డ్ ఎస్కాట్ వెళ్తుంది. ఆ పోలింగ్ పార్టీస్ తిరిగి వచ్చేటప్పుడు కూడా ఆర్మ్డ్ ఎస్కాట్తోనే అన్ని పోల్డ్ ఈవీఎంస్ని కూడా రిసెప్షన్ సెంటర్స్కి తీసుకొస్తాము. ఇంకా ఇప్పుడు వరకు ఏ రకమైన ప్రీపోల్ వైలెన్స్ కూడా మన డిస్ట్రిక్ట్లో రిపోర్ట్ అవ్వలేదు. మనం ఇప్పుడు వరకు 11.38 crores worth seizures చేస్తాం జరిగింది జిల్లాలో. దాంట్లో 18,798 litres liquor seize చేశాము. ఎన్డీపీఎస్లో గాంజా 615 kgs seize చేస్తాం జరిగింది. Cash 1.2 crores worth cash seizure కూడా మన డిస్ట్రిక్ట్లో అయ్యింది. మనం బైండ్ ఓవర్స్ కూడా ఎవరైతే ఎలక్షన్ రోజు గొడవలు పడే అవకాశం ఉంది, లేకపోతే ముందు ఎలక్షన్స్లో గొడవలు పడ్డారు, వాళ్ళ మీద కేసెస్ ఉన్నాయి అనుకున్న వాళ్ళందరినీ కూడా బైండ్ ఓవర్ చేశాము. మొత్తం జిల్లాలో 17,281 పర్సన్స్ని బైండ్ ఓవర్ చేస్తాం జరిగింది. మనం కాన్ఫిడెన్స్ బిల్డింగ్ మెజర్స్గా ఫ్లాగ్ మార్చెస్ కూడా కండక్ట్ చేసాం. 153 flag marches were conducted in the district along with Central Armed Police Forces.